నమస్తే, నేను మీ Satish. Welcome to big debate. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం. ఇది జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు, ఎన్నికలు అయిపోయిన తర్వాత 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చినాక కూడా చెప్పినటువంటి మాటలు. అయితే ఇదేదో తన పరిపాలనలో ప్రజలకు సంక్షేమాన్ని అందించడానికో, లేదంటే అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికో, లేదంటే ప్రజల తాలూకు జీవన ప్రమాణాలు అంటే వెనుకబడిన వర్గాలు లేదా ఏ వర్గంలో అయినా కూడా వెనుకబడినటువంటి తరగతులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుందేమో అని అంతా భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది కాదు. దాడులు చేయడానికి, దుర్మార్గాలు చేయడానికి, దాష్టికాలు చేయడానికి, అరాచకాలు సృష్టించడానికి అందరూ సమానమే, నాకు ఎవ్వరూ తక్కువ కాదు. ఏ సామాజిక వర్గమైనా నాకు వ్యతిరేకంగా ఉన్నా, మా పార్టీ నాయకులకి ఎక్కడైనా వ్యతిరేకంగా కానీ లేదంటే వాళ్ళకు అనుకూలంగా ప్రవర్తించకపోయినా కూడా వాళ్ళ మీద దాడులు చేస్తాం, అందులో తన పర భేదాలు ఏమీ ఉండవు. అది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆనాటి మాటకి అర్థంగా అయితే కనిపిస్తూ ఉంది. కారణం, నిన్న కాకినాడ జిల్లాలో శివాలయంలో ఒక అర్చకుడి పైన వైసీపీ నేత, ఓ మాజీ కార్పొరేటర్, ప్రస్తుత కార్పొరేటర్ కూడా కాదు, ఓ మాజీ కార్పొరేటర్ దాడికి తెగబడినటువంటి ఒక దుర్మార్గపు ఘటన. కారణం ఏమిటి అంటే, మరి గుళ్ళో అర్చకుడు అభిషేకం సరిగ్గా చేయలేదు అని. మరి ఆ అభిషేకం కూడా మరి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి మాటల్లాగా, అంటే మా ఓటర్లు వేరు అన్నట్టుగా మా అభిషేకాలు, మా పూజలు, మా అర్చనలు ఇవన్నీ మాకు వేరేమో, మరి వాళ్ళకి కావాల్సినటువంటి రీతిలో చేయలేదని చెప్పి ఒక అర్చకుడి మీద వైసీపీ నేత దాడికి తెగపడ్డం, సీసీ కెమెరాలు ఆపేసి ఆయన్ని గర్భగుడిలో నుంచి రోడ్డు మీద దాకా తీసుకొచ్చి కొట్టుకుంటూ దారుణంగా దాడి చేస్తూ, అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనంగా మారింది. ప్రధానంగా అర్చక సంఘాలు అంటే బ్రాహ్మణ సంఘాలందరూ కూడా ఈ రోజున వైసీపీ నేతలు చేసినటువంటి దాడికి, ఆ దాష్టికం పైన మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదేం మొదటి ఘటన కాదు, ఇప్పటికీ ఎన్నో మంది మీద, ఎంతో మంది అర్చకుల మీద ఈ రకమైనటువంటి దాడులు చేశారు. ప్రధానంగా చూస్తే గతంలో కర్నూలులో ఇంకో చోట ఇంకో చోట ఇలాంటి ఘటనలు మనం చూసాం. అయితే బ్రాహ్మణుల మీద జరుగుతున్నటువంటి దాడి మరి వైసీపీ ఏం సంకేతం ఇద్దాం అనుకుంటోంది? మరి ముఖ్యంగా ఈ రోజున గుళ్ళో అర్చకుడి మీద ఈ విధంగా దాడి జరిగితే స్పందించాల్సినటువంటి ఎండోమెంట్ మినిస్టర్, దేవాదాయ శాఖ మంత్రి మరి ఎక్కడికి పోయాడో కనిపించట్లేదు. ఈరోజు కనీసం ఆయన ఒక్కటంటే ఒక్కసారి కూడా బయటకు వచ్చి స్పందించినటువంటి పరిస్థితులు లేవు. మరి సామాజిక న్యాయం, సామాజిక సాధికారత అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున ఇప్పుడు వరకు ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని దాష్టికాలు చేస్తున్నా పార్టీ నేతలు వాళ్ళని ఎక్కడా వారిస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటివి చేయొద్దు అంటూ గడ్డి పెడుతున్న పరిస్థితులు కూడా లేవు. దీనిపైనే ఈ రోజున హిందూ ధార్మిక సంఘాలు కావచ్చు, లేదంటే బ్రాహ్మణ సంఘాలు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని, వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరుని అయితే కనుక పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నటువంటి పరిస్థితి, ఆగ్రహ జ్వాలలు కూడా కురిపిస్తా ఉన్నారు. మరి ఏదైతే బ్రాహ్మణులపైన నిన్న ప్రధానంగా అర్చకుడిపైన జరిగినటువంటి దాడి ఘటన ఈ రోజున ఏ విధంగా చూడాలి? అసలు బ్రాహ్మణులపైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి దాష్టికాలని ఎలా అర్థం చేసుకోవాలి? ఇదే ఈ రోజున డిబేట్లో చర్చించబోతా ఉన్నాం. డిబేట్లో మనతో పాల్గొంటా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ డివిఎస్ గారు, ముఖ్యంగా నిన్న జరిగినటువంటి దాడి ఘటన అంటే అభిషేకం సరిగ్గా చేయలేదు. మరి అభిషేకాలు ఎలా చేయాలో కూడా వైసీపీ నేతలే చెప్తారా? ఆ అభిషేకం సరిగ్గా చేయలేదని చెప్పేసి అని సీసీ కెమెరాలు ఆపేసి ఒక అర్చకుడిని గర్భగుడిలోంచి రోడ్డు మీద దాకా, నడి రోడ్డు దాకా కొట్టుకుంటూ తీసుకొచ్చి ఆయన మీద దాడి చేయడం అంటే ఈ ఘటనని ఎలా అర్థం చేసుకోవాలి?
ఊగాలం దాపురించిన వాడు ధూప దీప నిర్వాణ గంధములను మూర్కొనరు, మిత్రవాక్యమును వినరు ఏదో చెప్పారు. పరవస్తు చిన్నయసూరి గారు అనుకుంటారు, నీతి చంద్రిక ఏదో. ఇక్కడ ఇప్పుడు అతను కార్పొరేటర్, అతను ఎవరు, చంద్రరావు. అతను తను తెచ్చినటువంటి పాలు శివలింగం మీద సరిగ్గా పోయలేదు, సరిగ్గా మంత్రం చెప్పలేదు, పక్కాడిదేదో బాగా పోసావనో ఏదో ఆ చెంప పగలగొట్టడం, ఎవరు ప్రసాదాలు పంచడానికి వచ్చినటువంటి వ్యక్తిని, అర్చకుడిని, సహాయ అర్చకుడిని. తర్వాత దానికి అడ్డం పడినటువంటి మరో అర్చకుడి పైన దాడి చేయటం, కొట్టడం, ఇదంతా కూడా ఏంటంటే అహం తలకెక్కింది, పొగరు ఎంత తలకెక్కిందనే దానికి ఇదే ఉదాహరణ. ఒక్క కాకినాడలో జరిగిన ఇన్సిడెంటే కాదు, మనం వరుసపెట్టి చూసినట్లయితే అనేక చోట్ల ఇలాగే అర్చకులపైన దాడులు. భీమవరంలో మీకు గుర్తుండే ఉంటుంది, అదేంటిది, ఆ సోమేశ్వరాలయం, పంచారామం క్షేత్రాల్లో ఒకటి. అక్కడ కూడా ఇదే జరిగింది. అక్కడ ఏంటి, ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్ భర్త ఎవడో ఉన్నాడు, అతను అంతరాళంలో అక్కడ ఏదో అతను ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అర్చకుడు కొంచెం పక్కకు దొరుకు స్వామి అన్నాడు. వెంటనే అతని పేరు ఏదో యుగంధర్ ఏదో, ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్ భర్త వచ్చి కొట్టేసి అప్పటినే అర్చకుడి మీద అతని యజ్ఞోపవీతాన్ని తెంచాడు.
తెంచేశారు.
దానిపైన అప్పట్లో pawan kalyan కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశాడు, ఖండించాడు. అవే కాదు, ఇప్పుడు మనం చూసినట్లయితే నీకు కర్నూలు జిల్లా, అదేంటి ఆ బండి ఆత్మకూరు ఎక్కడక్కడ మండలం, అందులో కూడా ఓంకార క్షేత్రం. ఆ ఓంకార క్షేత్రంలో అక్కడ ఏంటి, కార్తీక పౌర్ణమి రోజు నీకు భక్తులు విపరీతంగా వచ్చారు. రాత్రి 7:30 అయింది, ఇంకా టికెట్లు చించుతానే ఉన్నాడు అటెండర్. ఇప్పటికే రద్దీ ఎక్కువైంది, ఉన్నాళ్ళకి మనం చేయించితే చాలు, టికెట్ లాభం అంటే వాడు అటెండర్ ఏం చేశాడు, నన్ను అర్చకులు కొట్టారు అని చెప్పి ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్కి చెప్పాడు. అతని పేరు ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఏదో ప్రతాపరెడ్డి. చర్నాకోళ్లతో కర్రలతో దాడి చేసి అర్చకుల మీద వాతలు తేలిపోయాయి. మీడియాలో అదంతా వచ్చింది నీకు. ఆ అర్చకుల ఆ శరీరం మీద చర్నాకోళ్ళు, వాతలు, దెబ్బలు.
ఎప్పుడన్నా చూసామా ఆంధ్రప్రదేశ్లో అర్చకులకి ఈ పరిస్థితి?
అవును.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దాడులేంటి, ఈ దౌర్జన్యాలేంటి? ఇందాక మీరు అన్నారు ఏంటి, కులం చూడడం, మతం చూడడం.
మతం.
ఇక్కడైనా దాడులు దౌర్జన్యాల్లో కులం చూడవా, మతం చూడవా?
అదే.
అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల మీదే కాదు, చివరికి అర్చకుల పైన, బ్రాహ్మణుల పైన కూడా దాడులకు తెగబడ్డారా? ఇవాళ వీళ్ళంతా అల్పసంఖ్యాక వర్గాలు.
అవును.
ఏంటి మనం ఏంటంటే బలహీనులను గనక నువ్వు ఉసురు పెడితే వాళ్ళ ఉసురు నీకు తగులు. నువ్వు ఎక్కడైనా ఒక బలిసినాడిని కొట్టు, ఏంటి ఆ రాబిన్ హుడ్ కల్చర్ ఏదో అంటాం. వాళ్ళు కూడా ఏం చేస్తారు, బందిపోట్లు వాళ్ళు కూడా ధనికుల్ని దోచి పేదలకి పంచిపెడతారు.
అవును.
కానీ బలహీన వర్గాల మీద గనక దాడి చేస్తే, నువ్వు వీళ్ళ యొక్క భూములు కబ్జా చేసిన, వీళ్ళ ఆస్తులు నువ్వు ఆక్రమించిన, వీళ్ళ పైన ఇలా దాడులు దౌర్జన్యాలు చేస్తే వాళ్ళ కన్నీళ్లే నీకు శాపాలు అవుతాయి. ఇవాళ ఇవన్నీ కూడా నువ్వు చూసుకున్నట్టయితే ఇవన్నీ శివాలయాలే. శివాలయాల మీద అర్చకుల పైన ఏంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ దాడులేంటి, ఈ దౌర్జన్యాలేంటి? ఎటుపోతుంది రాష్ట్రం ఆంధ్రప్రదేశ్? జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ఈ దాడులను ప్రేరేపిస్తున్నాడా? వాళ్ళ హైందవ సమాజం మొత్తం ఇవాళ ధ్వజమెత్తుతోంది.
అవును.
ఒక్క హిందూ దేవాలయాలు హిందూ అర్చకుల మీదే కాదు, పాస్టర్ల మీద దాడులు, క్రైస్తవ దేవాలయాల పైన దాడులు, ఇమాం మౌజర్ల పైన దాడులు, ఇది మసీదుల పైన జరుగుతున్నాయి.
అవును.
ఇలా ప్రార్థనా మందిరాల పైన కులం లేకుండా మతం లేకుండా ఇలా ఎందుకు తెగబడింది రౌడీ మూకలు?
అవును.
దీనిపైన ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ చర్చనీయాంశం.
సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా మనము అర్చకులు అంటే దేవుడికి భక్తులకి మధ్యన అనుసంధానకర్తలుగా, వాళ్ళని ఒక వారధులుగా అలాగ చూస్తాం. దేవుడిని మనం అంటే గర్భగుడిలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు అన్ని దేవాలయాల్లో ఉండదు. కాబట్టి దేవుణ్ణి తాకలేకపోయినా ఆ గర్భగుడి గడపను తాకినట్లుగానే అర్చకుడి కాళ్ళకి నమస్కరిస్తాం. వాళ్ళని అంత ఇదిగా చూసుకుంటాం. అలాగే వాళ్ళ పరిస్థితులు ఏమైనా సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లాగా ఆరంకెల జీతాలు వస్తాయంటే లేదు, వాళ్ళకి ఏదో పళ్ళెల్లో వేసేటువంటి దక్షిణ, వాటితో పాటు ఏదో చిన్న జీతము అలాగ పెట్టుకుని సార్ అన్నట్లుగా చాలా అల్ప సంఖ్య ఈ ఇదిలో ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళ పైన అంటే నిస్సహాయులు ఇలాంటి వ్యక్తుల మీద ఈ విధంగా రౌడీయిజం చూపించడం, ఇలాగ వాళ్ళ మీద దాడులు చేస్తూ భయప్రాంతులకు గురి చేయడం అంటే ఏం సందేశం ఇద్దామని? అసలు వాళ్ళ మీద దాడి జరిగింది, యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అని అర్చకుడు ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అర్చకులంతా కలిపి వెళ్ళి అక్కడుండే ఈవోకి ఫిర్యాదు చేస్తే నాకు చెప్తారంటే వెళ్ళి ఈసీకి చెప్పుకోండి అని చెప్పేసి అని ఆయన కూడా అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటి ఇది? ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మరి ఎలా అర్థం చేసుకోవాలి వీటిని?
ఇదేంటంటే వీళ్ళకి వైసీపీ నాయకుడు అనేసరికి అతని కొన్ని క్వాలిటీస్ మనం చెప్పుకోవాలి. ఏంటి అంటే వాడికి మానవత్వం ఉండదు, వాడికి ఉచ్చం నీచం ఉండదు అనే క్వాలిటీస్ని మనం ఈ వైసీపీ నాయకుడు అనంగానే వాడికి ఆపాదించాల్సిన దుర్గతిలో ఉన్నాం మనం. అంటే క్యారెక్టరు నిలబెట్టుకోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా సరే తన క్యారెక్టర్ని ప్రజలకి మంచిగా చెప్పుకోవాలి.
అవును
నేను మంచివాడిని, నేను మంచివాడిని అని చెప్పుకోవాల్సింది పోయి వైసీపీ లీడర్లు ఏంటంటే నేను అత్యంత క్రూరుణ్ణి అని నిరూపించుకునే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళట నిరూపించుకుంటే తప్ప వాళ్ళకి ప్రాధాన్యత దొరకట్ల పార్టీలో. మీకు మాచర్లలో ఒక తురక కిషోర్ అనే అతను తెలుగుదేశం వాళ్ళు వెళ్తే అసలు అసలు మా పెద్ద దొంగలు తీసుకొచ్చి దాడి చేస్తే వాడు మున్సిపల్ చైర్మన్ అయిపోయాడు.
అవును
అంటే ఇటువంటి ఇది ఆడెవడో తెలుగుదేశం ఆఫీస్ మీద అటాక్ చేస్తే chandrababu naidu ఇంటి మీద వాడు మంత్రి అయిపోయాడు.
అవును.
అంటే ఈ తరహాలో ఈ కల్చర్ని వైసీపీ డెవలప్ చేస్తూ ఉన్నది. దాంతో ఏమవుతున్నది అంటే దేవుడి కన్నా కూడా మేమే గొప్పవాళ్ళం అనే ఒక అహంకారపూరిత ధోరణి వైసీపీ నాయకుల్లో పై నుంచి కింద దాకా మొత్తం అందరిలోనే అదే నెలకొన్నది. ఇప్పుడు డివిఎస్ గారు చెప్పిన లెక్కతో పాటు అసలు కడప జిల్లా గడ్డి బజార్లో సత్యనారాయణ స్వామి ఆలయం ప్రధాన అర్చకుడి మీద కూడా దాడి చేశారు వాటితో పాటు. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా భీమడోల్లో రంగాచార్యులు అనే అర్చకుడి ఇంటి మీద దాడి చేసి వాళ్ళు కూల్చేసేటప్పటికి ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంది. అంటే ఈ అర్చకుల మీద దాడులు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయటం ఇంతే కాదు, దేవాలయ భూములకి అసలు ఎక్కడన్నా ప్రొటెక్షన్ ఉందా? నాకు తెలిసి చాలామంది ఈ ధర్మకర్తలండి, ఆలయ భూముల్ని పరిరక్షిస్తున్న ధర్మకర్తలు వాళ్ళు ఈ దౌర్జన్యాలకి తట్టుకోలేక వాళ్ళు ప్రజలు తీసుకొస్తే ఎక్కడ సంతకాలు పెట్టాల్సి వస్తుందో అని ఉన్న ఊళ్ళని వదిలి వలసపోతున్నారండి. ఎందుకు అంటే ఆ ఊళ్ళో ఉంటే వాడు వీడు తీసుకొచ్చి బలవంతం చేసి సంతకం పెట్టిస్తాడేమోనన్న భయంతో ఆలయ ధర్మకర్తలు తమ ఆలయ భూముల్ని, తమ ఆలయ ఆస్తుల్ని కాపాడుకోవటానికి శంకరగిరి మాన్యాలు బట్టి తిరుగుతూ ఉన్నారు. ఇంత భయానకమైన వాతావరణం, ఇంత దౌర్భాగ్యమైన రాజకీయ నాయకులు మరి ఆంధ్రప్రదేశ్లో, మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం పుణ్యం చేసుకున్నారో ఏం పాపం చేసుకున్నారో తెలియదు కానీ ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు శివలింగానికి అర్చన అభిషేకం చేస్తారు.
అవును.
ఆడేదో పాలు తీసుకొచ్చాడు, పాలు పోస్తాడు, అన్నీ పోస్తాడు, అన్నీ పోసినట్టే పోస్తాడు, ప్రత్యేకంగా ఏమి చేయరు కదా. అసలు శివలింగం మీద తల మీద పోసినా, కింద పానవట్టంలో పోసినా, ఎక్కడ పోసినా పుణ్యమే కదా.
అవును.
నేను తెచ్చినవి కింద పోస్తావా, ఆయన తెచ్చినవి పైన పోస్తావా అని అడిగితే వాడంత మూర్ఖుడు ఇంకోడు ఉంటాడా? శివుడి కోసం నువ్వు అభిషేకం చేయటానికి పాలు తీసుకొచ్చావు, ఆ పాలు శివలింగం మీద ఎక్కడ పోసింది, ఎక్కడ పోస్తే ఏముంది? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఆ అర్చకుణ్ణి పట్టుకుని ఆ విధంగా కొట్టారు, ఆ విధంగా హింసించారు అంటే వీళ్ళు మరి ఇంకా శివుడికి అభిషేకం చేయటం ఎందుకు? అంటే ఒక కండ కావరం అన్నమాట.
అంటే
బ్రాహ్మణుల మీద ఏం చేసినా చెల్లుతుంది. ఎందుకు అంటే బ్రాహ్మణులు తిరుగుబాటు చేయలేరు, బ్రాహ్మణులు నిస్సహాయులు, మన మీద ఆధారపడి బతుకుతున్నారు అన్న ఒక్క యాంగిల్ తప్ప మనం చూసాం కదా, ఆ విజయవాడ సెంట్రల్లో ఒక అతను ఉంటాడు, మల్లాది విష్ణు అని. అతనికి టికెట్ ఇవ్వాల. ఆ మల్లాది విష్ణు అనే అతను బ్రాహ్మడు.
అవును.
అతనికి టికెట్ ఎగరగొడితే అతను చాలా కాలం నుంచి విజయవాడలో ఆ పెద్ద అతన్ని చూసి చాలామంది భయపడతారట. అటువంటి స్టేచర్ ఉన్న వ్యక్తి టికెట్ రాకపోతే ఒక స్టేజ్ మీద ఒక మూలను కూర్చొని ఏడ్చాడు,
అవును. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పక్కనే ఉన్నాడు అప్పుడు.
పక్కనే ఉన్నాడు. అంటే నేను బ్రాహ్మలంటే నేను ఫుట్బాల్ ఆడుకుంటాను, బ్రాహ్మలంటే నాకు లెక్కలేదు, వాడు ఎంత పెద్దవాడైనా సరే, మల్లాది విష్ణు అయినా సరే, కోన రఘుపతి అయినా సరే. కోన రఘుపతికి అయితే ఒక్క రోజులో అతని పదవి తీసేశారు, తీసేసి డిప్యూటీ స్పీకర్ పదవి పీకి అవతల పడేశారు. మల్లాది విష్ణు అయితే టికెట్ రాకపోతే ఒక స్టేజ్లో ఒక మూల కూర్చొని పబ్లిక్లో, ఇంట్లో కూర్చొని ఏడిస్తే పర్వాలా, పబ్లిక్లో కూర్చొని ఏడ్చాడు. అంటే బ్రాహ్మణ్ణి ఏడిపించటం మా జన్మ హక్కు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అంటే ఈ విధంగా బ్రాహ్మణుల ఉసురు పోసుకుంటే ఏమవుతుందో మనకందరికీ కూడా తెలుసు. ఎందుకంటే
వాళ్ళకు కాదు, సమాజానికే చేటు.
ఇప్పుడు అందరూ బాగుండాలి అని ఆశీర్వదించే బ్రాహ్మణ్ణి నువ్వు కొడుతూ ఉంటే ఇంకా అసలు నీకు ఏముంది? నువ్వు అసలు పరిపాలించే అర్హత నీకున్నదా?
రైట్
నేను అధికార పార్టీ ప్రతినిధిని అని చెప్పుకునే అర్హత నీకుంటుందా?
రైట్ సార్, డివిఎస్ గారు, అంటే ముఖ్యంగా ఇక్కడ ఈ అంశంలో చూస్తే చదువు చెప్పే గురువుకి ఇప్పుడు వీళ్ళు వచ్చి పాఠాలు నేర్పుతున్నట్లుగా, అంటే ఆయన స్మార్థం చదువుకున్నాడో వేదాలు చదువుకున్నాడో ఆ ప్రొఫెషన్ అంటే అర్చకత్వం కూడా అదొక ప్రొఫెషన్, అందులో వాళ్ళు చదువుకుని అవన్నీ నేర్చుకుని వచ్చి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు వచ్చి ఎలా చేయాలి అభిషేకాలు మేము కోరినట్టు ఇట్లా చేయని చెప్పేసి అని చెప్పడం, ఈ విధంగా దాడి చేయడం ఎలా చూడాలి? అలాగే మరి సార్ అన్నట్లుగా వైసీపీలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళకి టికెట్లు రాలేదనో వాళ్ళ పదవులు పీకేశారనో వాటికి రోడ్డెక్కి వేదికలెక్కి ఏడుస్తున్నారు, పదవులు పోయినందుకు టికెట్లు రానందుకు ఏడుస్తున్నారు. మరి వాళ్ళు పుట్టినటువంటి కులమే కదా ఇది, బ్రాహ్మణ కులం. ఆ పార్టీలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎక్కడ స్పందించకపోవటం ఎలా చూడాలి?
అది తప్పు. ఇదేంటంటే ఇవాళ దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ఇవాళ ఇది అర్చకులకు జరిగినటువంటి అవమానమో అర్చకులకు జరిగినటువంటి దారుణమో కాదనమాట. ఇది కేవలం ఒక కులానికే పరిమితమైంది కాదు. ఈ దాడి సమాజంపై దాడి. ఇప్పుడు ఇవాళ కాకినాడలో అర్చకుడిపై చేసినటువంటి దాడి అది సమాజంపై దాడి. ఎందుకంటే అర్చకులు అది వ్యక్తి క్షేమాన్నే కాదు, సమాజ క్షేమాన్ని కోరుకుంటారు. వాళ్ళు సమాజ హితాన్ని కోరుకుంటారు. ఈ సమాజం సుభిక్షంగా ఉండాలి. వాళ్ళు పెట్టే మంత్రాలు, చెప్పే మంత్రాలు అన్నింటిలో కూడా ఉచ్చారణ మొత్తం అంతా కూడా సారాంశం అది కదా.
అవును
సమాజ హితం కోరేటటువంటి అర్చకుల పైన దాడిని సమాజంపై దాడిగానే చూడాలన్నమాట.
అవును
ఇప్పుడు ఇవాళ దేవాదాయ భూముల గురించి చెప్పారు మన మూర్తి గారు. అశోక్ గజపతి రాజు, పివిజి రాజు కొన్ని వేల ఎకరాలు హిందూ ధార్మిక సంస్థలకి విరాళంగా ఇచ్చిన కుటుంబం.
అవును అవును
ఆ కుటుంబం పట్ల జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి ప్రవర్తన మనం చూసాం. సింహాచలం ట్రస్ట్ బోర్డు విషయంలో కానీ, మాన్సాస్ ట్రస్ట్ విషయంలో కానీ ఎలా అశోక్ గజపతిరాజు కుటుంబాన్ని అవమానించారో మనం చూసాం. ఇదేంటి
అత్యంత అత్యంత నీతివంతుడైన విజయసాయి రెడ్డి వెళ్ళి అశోక్ గజపతి రాజుని
తీసేసి
ఒక దొంగ అని చెప్పాడు.
ఆయన్ని తొలగించి ఎవరో ఒక మరో లేడీ క్రిస్టియన్ తీసుకొచ్చి పెట్టారు అని కూడా మనం వచ్చింది.
ఈయన
అవును
ఇప్పుడు అశోక్ గజపతిరాజు నిజాయితీకి మారుపేరు. ఆ కుటుంబానికి వాళ్ళ మొత్తం ఉత్తరాంధ్రయే కాదు, అందరూ కూడా ఒక గౌరవం, ఒక ఇది.
అవును
రామతీర్థం ఘటన, రాముడి తల నరికితే దాని మీద చర్యలు ఉన్నాయా?
అవును
నీకు 140 దేవాలయాలపైన దాడులు జరిగాయి. ఏది ఎక్కడన్నా ఎప్పుడన్నా ఏదైనా చర్యలు జరిగాయా? అంతర్వేది రథం తగలబెట్టారు, నెల్లూరులో రథం తగలబెట్టారు. ఈ మంత్రులు ఏమంటాడు, వాడెవడో పనికి మాలినాడు, ఆంజనేయ స్వామి చెయ్యి నరికితే
ఆంజనేయ స్వామికి ఏమైంది అంటాడు.
విగ్రహం చెయ్యి నరికితే రక్తం గారిందా అన్నాడు. వాడు అసలు మనిషేనా?
రాముడికి తల నరికితే ఏమైంది, విగ్రహమే కదా అది.
రథం తగలబెడితే ఏమైంది, కట్టె కాలకేమవుద్ది అన్నాడు. వెండి సింహాలు ఎత్తుపోయారు సతీషు.
అవును కనకదుర్గమ్మ వారు.
ఎక్కడ దుర్గమ్మ వెండి సింహాలు ఎత్తుపోతే ఈ ఎదవ ఏమంటాడు, వెండే కదా, వెండి ఎత్తుపోక ఎత్తుపోతారు.
అవునండి,
వీళ్ళు మంత్రులా, అతను ముఖ్యమంత్రా, ఇది ఒక పార్టీయా? ఒక రాజకీయ పార్టీగా ఉండాల్సిన లక్షణాలు, రాజకీయ నాయకులకు ఉండాల్సినటువంటి లక్షణాలు వీళ్ళల్లో నీకు ఏమాత్రం ఇసుమంతైనా కనపడుతున్నాయా? దున్నపోతు మీద వర్షం అయిపోయిందే. ఏది ఇది ఇవాళ ప్రజల ముందుంది.
అవును.
రేపు 50 రోజుల్లో వీటన్నిటిపైన ప్రజా తీర్పు కావాలి, ప్రజలే తీర్పు చెప్పాలన్నమాట. ఇది హైందవ సమాజం పైన దాడి కాదు, ఇది క్రైస్తవ సమాజం పైన దాడి కాదు, ముస్లిం సమాజం పైన దాడి కాదు, మొత్తం యావత్ సమాజం పైన దాడి. ఈ రాష్ట్రానికి మరి భవిష్యత్తు ఇంకా మరి ఇదే దాడులు, ఇవే దౌర్జన్యాలు, ఇదే హింస విధ్వంసాలు కోరుకుంటోందా ప్రజానీకం?
అదే సార్ సత్యమూర్తి గారు ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు సార్ అన్నట్లుగానే ఇది ఒక వ్యక్తి మీదో లేదంటే గనక ఒక సామాజిక వర్గం మీద జరిగినటువంటి దాడిగా అయితే కాదు, చూడాల్సినటువంటి అంశం కాదు. కాకపోతే జరిగినటువంటి ఘటన అయితే మాత్రం చాలా దారుణం. అయితే ఇక్కడ ఇందులో కూడా ఇందాక సార్ చెప్పినట్లుగానే అక్కడ రామతీర్థం కానీ, అంతర్వేది కానివ్వండి, కనకదుర్గమ్మ వారి గుడి దగ్గర వెండి సింహాలు ఎత్తుకుపోవడం, ఇవన్నీ ఒక పక్కన చూస్తే ఆ పార్టీ నాయకులు రోజా గారిని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీద ఋషికొండ కబ్జా చేసేస్తున్నారు అని అంటే ఏముంది, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన కొండ మీద లేడా, సింహాద్రి అప్పన్న ఆయన కొండ మీద లేడా, శ్రీశైలం మల్లన్న కొండ మీద లేడా, జగన్మోహన్ రెడ్డి కొండ మీద ఉంటే తప్పేంటి అని అంటే వాళ్ళతోటి పోలిక చేయడం. ఇంకోటైతే నిన్నగా మొన్న ఎవరో సోషల్ మీడియాలో వైసీపీకి ఇన్ఫ్లుయెన్సర్ ఎక్కడో దాక్కుని మాట్లాడుతూ ఉంటాడు, ఆ వ్యక్తి కూడా ఈ రోజున ఇది రామనామ స్మరణ కాదు అని చెప్పి మోడీని తిడుతూ, మోడీని ఒరేయ్ ముసలోడా అని చెప్పేసి ఏకవచనంతో ఆ స్థాయిలో సంబోధిస్తూ, నువ్వు ఎన్ని చేసినా రామనామస్మరణం చేసుకున్నా ఆంధ్ర రాష్ట్రంలో జగన్నామస్మరణం జరుగుతుంది, జగన్మోహనుడు రాముడి కంటే గొప్పవాడు అని చెప్పడం, దీన్ని అంటే ఏంటి సార్ హైందవ సమాజాన్ని కించపరచడమా, వీళ్ళ ఉద్దేశాలు ఏమిటి? ఒక పక్కన ఈ రకంగా బ్రాహ్మల మీద లేదంటే మొత్తం సమాజంపైనే దాడులు జరుగుతూ ఉంటే బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి స్పందించకపోవడాన్ని ఎలా చూడాలి?
ఇది వైసీపీ కల్చర్. వైసీపీ కల్చర్గా ఇది మారిపోయింది. ఇప్పుడు రోజా వచ్చి
అంటే సెరికల్చర్, అగ్రికల్చర్ ఇవి విన్నా నేను,
రాగా ఇది వైసీపీ కల్చర్,
ఆక్వాకల్చర్.
ఇది ఇట్లా మార్చేశారు. ఇప్పుడు దేవుడితోటి పోల్చడం ఏంటి? దేవుడితోటి మనిషి పోల్చుకుంటాడా? దేవుడు అంటే తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, లేకపోతే అప్పన్న కొండ మీద ఉంటాడు, వీళ్ళందరూ కొండ మీద ఉంటారు, జగన్మోహన్ రెడ్డి కొండ మీద ఉంటాడు. అంటే అసలు ఆ రోజాకి బుద్ధి ఉందా? ఏమన్నా బుద్ధి ఉందా? నువ్వు అంటే ఏమి సందేశం ఇస్తున్నావు సమాజానికి? నువ్వు ఇస్తున్న సందేశం ఏంటి? ఇటువంటి కామెంట్లు, లూజ్ కామెంట్లు, ఇటువంటి బాధ్యతారహితమైన ప్రవర్తన పై స్థాయి వాళ్ళు చేయబట్టే ఈ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు ఈ విధంగా టార్గెట్ చేసుకొని దాడులు చేస్తున్నారు. వీళ్ళు మొత్తం కూడా ఇంత ఇంత గుళ్ళ గురించి, ఇంత దీని గురించి. మీకు ఇంకో విషయం చెప్పాలి సతీష్ గారు, వైసీపీ వాళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియాలో కొంతమంది బ్రాహ్మల పేర్లు వచ్చేలాగా పెట్టుకొని మొత్తం తెలుగుదేశం మీద, తెలుగుదేశం నాయకుల మీద వాళ్ళు విచ్చలవిడిగా పోస్టులు పెట్టిస్తుంటారు. మీకు ఒక ఉదాహరణ పేరు కూడా చెప్తా మీకు. సోషల్ మీడియాలో పద్మనాభ శాస్త్రి అనే పేరుతోటి ఒక అకౌంట్ ఉంటుందండి. ఆ పద్మనాభ శాస్త్రి అనే అకౌంట్ తోటి మొత్తం తెలుగుదేశం మీద విషం కక్కుతూ ఉంటారు. మీరు ఎవరైనా కావాలంటే చెక్ కూడా చేసుకోవచ్చు. పద్మనాభ శాస్త్రి అని ఉంటుంది. అంటే నిజంగా ఆ పద్మనాభ శాస్త్రి అనే వ్యక్తి ఉన్నాడో లేదో తెలియదు. ఆ వ్యక్తి తెలుగుదేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతుంటాడు. పెడితే ఏంటి అంటే బ్రాహ్మణులందరూ తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నారు అన్న ఒక ఫీలర్ కల్పించాలి, ఫీలింగ్ కల్పించాలని ఇటువంటి ఫీలర్స్ వదులుతూ ఉంటారు.
అదే
అంటే దానికి బ్రాహ్మణులు పనికొస్తారా? బ్రాహ్మణుల పేర్లు దానికి పనికొస్తాయా? నువ్వు వాస్తవంగా చూస్తేనేమో బ్రాహ్మణుల మీద దాడులు చేస్తావా? నువ్వు అది పెట్టావు, ఓకే, పద్మనాభ శాస్త్రి అనే పేరుతోటి తెలుగుదేశం పార్టీ మీద విషం చల్లుతున్నావు. మరి కనీసం బ్రాహ్మణుల్ని జాగ్రత్తగా చూస్తున్నావా సొసైటీలో? అంటే నీకు ఓట్లు కావాలి, కులాల మధ్య విద్వేషం రగిల్చాలి. అంటే పేర్లు నీకు పద్మనాభరావు అని పెట్టచ్చు కదా, పద్మనాభరావు అని పెడితే అతను బ్రాహ్మణం తెలియదు కదా. అందుకని పద్మనాభ శాస్త్రి అనే ఒక మారు పేరు పెట్టి వైసీపీ సోషల్ మీడియా ఈ విధంగా ఈ మడ్ స్లింగింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటుంది. అంటే నేననే పాయింట్ ఏంటి అంటే, మీరు వీళ్ళు ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఒక విచక్షణా జ్ఞానం మరిచిపోయి వాళ్ళు ఈ విధంగా అటాకులు చేసి, ఈ విధంగా అంటే బ్రాహ్మణుల మీద అటాక్ చేయటమే కాదు, ఒక ఏదో టెంపుల్లో అర్చకుల మీద వాటి మీద అటాక్ చేయటమే కాకుండా మొత్తం దేవాలయ వ్యవస్థ మొత్తాన్ని చిన్నాభిన్నం చేసే పరిస్థితులు చేస్తున్నారు. ఎలా అంటే ఇందాక మనం ప్రస్తావించుకున్నట్టు దేవాదాయ భూముల మీద వీళ్ళు కన్నేసి ఉంచారు, చాలా ఆక్రమణలు జరుగుతున్నాయి ఒకటి.
అవును.
రెండోది, ధూపదీప నైవేద్యాల కింద ఆలయాలకి ఇస్తారు, కొంత పారితోషికం ఇస్తారు. ఆ పారితోషికాన్ని అర్చకులు తీసుకొని ఆ పారితోషికంలో పొద్దున సాయంత్రం దేవుడి ముందర దీపారాధన చేయటం, దేవుడికి కొంత ప్రసాదం పెట్టడం, ఇవన్నీ ధూపదీప నైవేద్యాల పేరుతోటి ఇచ్చేవి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చి ఎంతకాలం అయిందో ఒకసారి చెప్పమనండి.
అంటే ఎక్కడా కూడా ఆలయాలలో ఎక్కడ ఏ విధమైన దీపం వెలిగించటానికి కూడా ఫండ్స్ ఇవ్వని ఈ ప్రభుత్వం ఇటువంటి దాడులకి తెగబడుతుంది. అంటే అర్చకులు ఏదో వాళ్ళ వాళ్ళ పొట్టకూటి కోసం, లేకపోతే సమాజం మొత్తం బాగుండాలి అని ఆకాంక్షిస్తూ అందరూ బాగుంటే అందులో నేను కూడా బాగుంటాను అన్న ఒక సూత్రంతో బ్రాహ్మణులు బతుకుతూ ఉంటే నీకు అది మొత్తం కలిపితే ఒక 5,000 రూపాయలు కూడా ఇన్కమ్ ఉండదు అక్కడ.
అవును
ఒక్కొక్క దేవాలయంలో 3,000 రూపాయలు మాత్రమే ఆదాయం వచ్చే దేవాలయాలు చాలా ఉన్నాయి అర్చకుడికి.
అవును,
ఈ విధమైన చిన్న దేవాలయాలు, చిన్న మనుషులు, చాలా సొసైటీలో చాలా స్మాల్ పోర్షన్లో ఉండే బ్రాహ్మణుల్ని కూడా, బలహీనుల్ని కూడా బతకనివ్వని పరిస్థితులు కల్పిస్తున్నారు.
బలహీనులు.
అంటే ఇంకా ఈ వైసీపీని, మరి వైసీపీ నాయకుల్ని, వాళ్ళ కల్చర్ని ఏమనాలో అర్థం కావట్లేదు.
వాడెవడో దేవాదాయ శాఖ మంత్రిగా చేశాడంట. వాడి పని ఇదే. ఏంటి? సత్రం భూములన్నీ స్వాహ.
ఆక్రమించడం
విజయవాడలో దేవాదాయ భూములు కోట్ల విలువైనటువంటి భూములు కబ్జా.
అవును
ఆయన చేసిన పోర్ట్ఫోలియో మంత్రి, దేవాదాయ శాఖ.
దేవాదాయ శాఖ,
తిరుపతి హతీరాంజీ
హతిరాంజీ మఠం భూమి,
మఠం భూములు, వందల కోట్ల విలువైన మఠం భూములు ఇవాళ వైసీపీ కొల్లగొట్టింది.
అవును
అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మొత్తం ఆ మఠం భూముల్లో ఇవాళ వందల కోట్ల విల్లాలు, భవంతులు, రియల్ ఎస్టేట్ వేసి అమ్ముకోవటం. ఎక్కడుంది రక్షణ? భూములకుందా రక్షణ? ఎక్కడుంది భద్రత? వ్యక్తులకుందా భద్రత? ప్రజలే తెలుసుకోవాలి.
దేవుడి విగ్రహాల్ని ధ్వంసం చేస్తున్నావు, దేవాలయ భూముల్ని స్వాధీనం చేసుకుంటున్నావు, ఆక్యుపై చేస్తున్నావు, అర్చకుల్ని కొడుతున్నావు, దేవాలయ భూములకి ధూపదీప నైవేద్యాలకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వట్లేదు.
అవును.
ఇంకా నీకు అసలు దీన్ని ఏమనాలి? ఈ రాజ్యాన్ని ఏమనాలి?
రైట్, ఇది చూస్తున్నాం.
రాక్షస రాజ్యం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో దాడులు, హింసలు, బలహీనుల పైన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, ఇవే వైసీపీ కల్చర్గా అయితే నిన్నటి ఘటనతో కనిపిస్తుంది. అయితే నిన్న జరిగినటువంటి దాడి ఘటన అనేటువంటిది అది కేవలం ఒక బ్రాహ్మల పైన జరిగిందే కాదు, ఇది ఒక సామాజిక వర్గం పైనో లేదా ఒక వ్యక్తి పైన జరిగినటువంటి దాడిగా కాదు, ఇది పూర్తి సమాజం మీద జరుగుతున్నటువంటి దాడిగా కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే నిన్నటి దాంతో కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రజలు ఇలాంటి పరిపాలనని కోరుకుంటారా, లేదు అంటే గనక వీటికి సరిగ్గా సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు కూడా ఆ ఆవశ్యకత కనిపిస్తుంది. కాబట్టి ఏదైతే మరొక 50 రోజుల్లో ఈ ఎన్నికలు రాబోతా ఉన్నాయో, ఎన్నికల్లో ఎలాంటి నాయకులైతే మనల్ని సరిగ్గా పరిపాలిస్తారు అనేటువంటిది విజ్ఞతతోటి ఆలోచించి ప్రజలు నిర్ణయం తీసుకోవాలి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి బిగ్ డిబేట్. రేపు మరొక అంశంతో మళ్ళీ ముందుకు వస్తాం. Thank you sir.
నమస్కారం.
నమస్తే.